నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఈ రోజు అయితే మీ ముందుకు ఫిక్స్డ్ రేట్ తోటి అయితే తీసుకొచ్చానండి. ఆ వీడియోలో కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్పారు వాళ్ళు, అదే చెప్పాను నేను. దాని తర్వాత కొద్ది బార్గెనింగ్ ఉందన్నారు. ఈ రోజు అయితే ఫిక్స్డ్ రేట్ తోటి అయితే ఈ బండి అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. బండి బాగుంది కాబట్టి నాకు అమ్మక వదలబుద్ధి కాక మళ్ళీ అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ ఈ బండి గురించి ఒక కస్టమర్లు కూడా వాళ్ళ దగ్గర డీల్ నడుస్తుంది, అందుకే ఫటాఫట్ తీసుకొచ్చి అయితే తీసి వీడియో అప్లోడ్ చేద్దామని అయితే నేనైతే తీసుకొచ్చి అయితే వీడియో అయితే చేస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus అండి. 2019 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్ సహా ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. 65,000 కిలోమీటర్ తిరిగింది. 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 65,000 కిలోమీటర్ తిరిగిందండి. ఒరిజినల్ వెహికల్, బంపర్ పెట్టి ఎక్కడ టచ్ అప్ కూడా లేదు. ఆల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది బండి. ఈ వీడియో ఫస్ట్ వీడియోలో నేను క్లియర్గా అంతా కూడా చెప్పాను. మళ్ళీ ఒకసారి అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, చూసుకోండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. 65,000 కిలోమీటర్ తిరిగిందండి. 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ZDI plus, first owner vehicle. బంపర్లు విడిచిపెట్టి ఎక్కడ కూడా చిన్న టచ్ అప్ కూడా లేదు. చాబీ బాయ్. ఇంతకుముందు కూడా నేను ఒక బండి సిల్వర్ కలర్ అయితే పెట్టానండి, ZDI automatic బండి అది. సో దాన్ని ఏం చేశానంటే వీడియో అయితే చేసి పెట్టాను, బండి బాగుందని చెప్పేసి అయితే వీడియో చేస్తే దాని గురించి చాలామంది అంతకిస్తారా ఇంతకిస్తారా అని చెప్పి పోగొట్టుకున్నారు. దాని తర్వాత ఒక కస్టమర్ ఇంట్రెస్టెడ్ వచ్చాడు. అది వీడియో వాళ్ళకి ఫోన్ చేసే లోపల అది వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారు. మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నానండి, నేను ఏదైనా బండి తీసుకొచ్చి మీకు వీడియోలో చూపెట్టానంటే అది 100కి 100% క్వాలిటీ ఉంటేనే చెప్తాను. ఏదో బండి అంటే బండి అని చెప్పి తీసుకొచ్చి అయితే నేనైతే చూపెట్టానండి. అది మీరు అన్ని బండ్లు చూసి చూసి అక్కడ ఇక్కడ చూసి చూసి మీరు అన్నీ ఒకటే అనుకుంటున్నారు. నేను పెట్టే బండ్లు అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి. ఒకటికి రెండు సార్లు రీకన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలు పెడతాను. ఆ బండి పోయింది, మస్తు బాధ అనిపించింది నాకు ఆ బండి పోయినప్పుడు, అది సిల్వర్ కలర్ది. ఎందుకంటే అంత మంచి బండి, అది కూడా డైరెక్ట్ ఓనర్ బండి. ఇదైతే డీలర్ బండి, డీలర్ దగ్గర ఉంది, అది ఓనర్ బండి. అది కూడా చెప్పాను నేను, ఇలా ఇలా అని చెప్పేసి అని చెప్తే కూడా అంతకిస్తారా అండి ఇంతకిస్తారా అండి, 5,000 10,000 బేరగిలు కట్టారు. లాస్ట్కి ఆ బండి వెళ్ళిపోయింది. డబ్బులు కట్టడానికి రెడీగా ఉన్నారు. ఒక కస్టమర్ మాట్లాడి, సార్ నేను డబ్బులు కొడతాను తీసుకుంటా అన్నారు. సరే సార్ ఒక్క నిమిషం ఉండండి కన్ఫర్మ్ చేస్తా అన్న. ఈ లోపల ఎవరైతే దానికి సంబంధించిన ఓనర్ ఉంటాడో ఆయన ఫోన్ చేస్తే, సార్ నా బండి నాకు చెప్పిన రేటు కంటే ఇంకొక 10,000 ఎక్కువకే అమ్ముకున్నాడు అతను. భయ్యా ఎక్ బారి బానెట్ ఓపెన్ కరోనా. ఇదంతా ఒరిజినల్ పెయింట్ అండి, మళ్ళీసారి చెప్తున్నాను, ఎక్కడ టచ్ అప్ లేదు. బంపర్లో కూడా వదిలేసి ఇదంతా మొత్తం ఒరిజినల్ పెయింట్. ఒక చిన్న స్క్రాచ్ ఉంటుంది ఇక్కడ అంతే, అది కనిపించినట్టు. సో చూసుకోండి, ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తారు చూడండి, చూసుకోవచ్చు. కంపెనీ 2018లో వచ్చిన, అంటే 2018 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది ఇది. రిజిస్ట్రేషన్ 19, అంటే ఈ హెడ్ లైట్ గురించి చెప్తున్నాను నేను. బండి 19 అండి, కన్ఫర్మ్ 19 రిజిస్ట్రేషన్, కన్ఫర్మ్ మ్యానుఫ్యాక్చరింగ్. ఈ స్టిక్కర్ కూడా చూసుకోవచ్చు, ఆల్ ఒరిజినల్గా ఉంది. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, స్కెచ్ మార్కింగ్స్తో సహా మొత్తం ఒరిజినల్. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి, పర్ఫెక్ట్. మీరు వచ్చి ఢిల్లీలో ఇట్లా తిరిగినా కానీ ఇంత పర్ఫెక్ట్గా అయితే మీరైతే చెక్ చేసుకోవాలి ఎవరు. రైట్ సార్, బండి అయితే మీకు మళ్ళొకసారి అయితే డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. 2019 ZDI plus variant Maruti Suzuki Vitara Brezza, first owner vehicle, బాగానే డిక్కీ డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 65,000 కిలోమీటర్ తిరిగింది. 80-90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ నేను ఫస్ట్ వీడియోలో 7,25,000 అయితే చెప్పానండి. ఆ తర్వాత వాళ్ళు 6,90,000కి 7 లక్షల వరకు అయితే చెప్పారు. ఇప్పుడు ఈ బండి మీకు విత్ ఎన్ఓసితో పాటు 6,70,000 రూపాయలకి అయితే మీకు ఇచ్చేస్తానండి ఢిల్లీలో. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది. 6,70,000 విత్ ఎన్ఓసి తోటి 2019 65,000 కిలోమీటర్ తిరిగింది. ZDI plus variant, all original vehicle అండి. ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా నా పేరు గుర్తుపెట్టుకుంటారు. బండి మాత్రం అలా కండిషన్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. మళ్ళీ దీంట్లో ఒక 5,000 తగ్గిస్తారా, 3,000 తగ్గిస్తారా అని బార్గెనింగ్ చేయకండి. ఆల్రెడీ వారితో బార్గెనింగ్ చేసిన తర్వాతనే ఫిక్స్డ్ రేట్ అయితే తీసుకొచ్చి అయితే పెట్టాను. 6,70,000 2019 మోడల్ ఫిక్స్డ్ రేట్ అండి. నాకు ఇవ్వాల్సిన కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. Okay sir. Sir చూసుకోవచ్చు వెహికల్ మాత్రం. ఇలాంటి వెహికల్ కొనుక్కొని మీరు తీసుకుపోయి ఇంటి ముందు పెట్టుకున్నా కానీ ఇప్పించినందుకు నాకు పేరు ఉంటుంది, కొనుక్కోపోయినందుకు ఇంత దూరం వచ్చి ఢిల్లీ నుండి మంచి బండి తెచ్చుకున్నారా బాబు, షబాష్, ఇట్లాంటి బండి కావాలని చెప్పేసి అన్నట్టు మీకు పేరు ఉంటుంది. దయచేసి మంచి మంచి బండ్లు వెతికి పెడతానండి, మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈ బండి నా సొంత బండి కూడా కాదు, నా కమిషన్ మాత్రమే వస్తుంది. కాకపోతే మంచి పేరు ఉంటుంది, మంచి బండ్లు అమ్మితే నాకు ఒక మంచి పేరు వస్తుంది, దానికోసమే. Okay sir, thank you.